నిత్య నిజాలు చెప్పే BNBTV స్వాగతం. ఇది మీ BHARATNBTV, నేను మీ జేకే. అయ్యా, బ్రహ్మంగారు అనేవారు మీరు వినే ఉంటారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం అని చెప్పారు అని చెప్పి ఆ బ్రహ్మంగారు పోతిరెడ్డి అచ్చిమాంబ ఇంట్లో ఉన్నారు. అక్కడ ఆమె గేదెలు ఆవులకి పెంచుతూ కాలజ్ఞానం రాశారు. వీరి పేరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంటారు. అయితే ఆయన గురించి వీరు పక్కన పెట్టేద్దాం. విషయం ఏంటంటే, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు జరిగినవి అంటున్నారు. ఇదంతా నిజమే, నమ్మాలి. యావత్తు సృష్టి ఈయన మీద ఆధారపడి నడుస్తుంది అని చెప్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చింత చెట్టుకి చామంతి పువ్వులు పూస్తాయి, మామిడి చెట్టుకి వేప చెట్టుకి మామిడికాయలు కాస్తాయి అని చెబితే వింతగా చూశారు. వేప చెట్టు ఏంటి, చేదుగా ఉంటుంది, దానికి మామిడికాయలు కాయడం ఏంటి అని. ఇదంతా ఉత్తి ట్రాష్ అని కొట్టి అవతల పారేశారు. ఈ ఆధునిక ప్రపంచంలో ఈ సైన్స్, క్షమించాలి, ఈ సైన్స్ విజ్ఞాన ప్రపంచంలో జరగంది అంటూ ఏమీ లేదు. భూపాల్, మధ్యప్రదేశ్ రాజధాని భూపాల్లో ఒక గ్రామంలో, భూపాల్ పట్నంలో ఒక గ్రామంలో ఒక మంత్రి తన ఉద్యానవనంలో చూశాడట. వేప చెట్టుకి మామిడి పళ్ళు గుత్తులు గుత్తులుగా ఉన్నాయని. సుమారు 10 నుండి 25 కాయలు ఒక చెట్టుకు వచ్చినాయి అంట. ఇది తొలి సంవత్సరం. ఇది ఎలా ఏర్పడింది ఏంటి తెలియక మంత్రి వింతగా అందరికి పిలిచి చెప్తున్నాడంట, చూడండి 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 అని. అటవీ శాఖ వాళ్ళు, వీళ్ళు మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇది ఏదో మెరాకిలు, ఇది జరిగింది అది ఇది అని. అయితే ఒక ఆయన అంటాడంట, ఇది అంతా ఏమో మా రైతు, మా ఒక్క వాచ్మ్యాన్, మా యొక్క రైతు తన మేధాశక్తితో చేసి ఉంటాడు, అంటు కట్టాడో మరి ఏం చేశాడో అని చెప్పి చెప్తున్నారు. సైన్స్ పరంగా ఇది జరిగిందో వాస్తవంగా జరిగిందో ఇది కాలం నెరవేర్చాలి, కాలం చెప్పాలి. బ్రహ్మంగారు ఏం చెప్పారంటే, కలియుగంలో విపత్తుల మీద విపత్తులు జరుగుతాయి, వీటి వల్ల కలియుగ అంతం జరిగే సమయానికి ఇలాంటి వింత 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 అనుభూతులతో రకరకాలు అయిన వింతలు జరుగుతాయి అని చెప్పి బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పేశారు. అయితే ఇంకొకటి ఉంది, బ్రహ్మంగారు చింత చెట్టుకి చామంతి పూలు పూస్తాయంట. పూసినప్పుడు ఆయన వీరభోగ వసంతరాయల కింద నేను జన్మిస్తాను అని చెప్పి చెప్తున్నారు. అక్కడెక్కడో మన యాదాద్రి, అలాంటి ఒక్కొక్క చోట ఒక్కొక్క సన్నివేశం. అక్కడ అదేదో దేవస్థానం మరి మీకు తెలుసు, ఆ దేవస్థానంలో నంది పెరుగుతూ వస్తుంది. మీరు అన్నీ నేను చెప్తే మీరు ఏం తెలుసుకుంటారు? మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయట్లా. నేను కావాలంటే వివరంగా చెప్తాను, కానీ మీరెవరు కూడా రెస్పాండ్ అవ్వట్లా. కాబట్టి మీరు చెప్పండి, ఏ ఊళ్ళోనూ నంది పెరిగింది? సరే, మీకు అంత శ్రమద్దు. యాగంటిలో నంది పెరిగింది. మీకు వింత వింత విషయాలు మీకు ఇంకేమైనా కావాలంటే మీరు మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మరిన్ని విషయాలు మీకు చెప్తా. దయచేసి మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for your watching. Your కామెంట్లకు అన్నిటికీ ధన్యవాదాలు.